రామగుండం నియోజకవర్గంలో నిన్న కురిసిన వర్షాలకి 45వ డివిజన్లోని ప్రజలు పడుతున్న ఇబ్బందులు అడిగి తెలుసుకొని వారి సమస్యలు రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ దృష్టికి తీసుకెళ్లి అతి త్వరలో పరిష్కరిస్తామని మనాలి ఠాకూర్ హామీ ఇవ్వడం జరిగింది. 45వ డివిజన్లోని ఎండి కాసిం నిరుపేద కుటుంబం చిన్న గుడిసెలో నివాసం ఉంటుండగా గత రాత్రి కురిసిన వర్షానికి తన నివాసం పూర్తిగా కూలిపోయిందని తెలుసుకున్న ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ సంఘటనా స్థలానికి తానే స్వయంగా వచ్చి బాధితులను పరామర్శించి వారికి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అండగా ఉంటారని వారికి ధైర్యం చెప్పడం జరిగింది. 45వ డివిజన్లో అర్హులైన వారందరికీ 200 యూనిట్ల కరెంటు ఉచితంగా వచ్చే విధంగా, 500 రూపాయల గ్యాస్ కనెక్షన్ వచ్చే విధంగా చేయాలని డివిజన్ ఇన్ఛార్జ్ చొప్పరి శ్రీనివాస్కి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు Choppari Srinivas, Ramagundam municipal Congress general secretary Meesala Satish, మహిళా కాంగ్రెస్ నాయకులు శోభా, లావణ్య, జ్యోతి మరియు 45వ డివిజన్ ప్రజలు పాల్గొన్నారు.
అమ్మా, బాగున్నారా? అమ్మా, ఇప్పుడు తమ్ముడు తీసుకుంటున్నాడు గ్యాస్ ఉంది రానోళ్ళు, కరెంట్ రానోళ్ళకి డీటెయిల్ తీసుకుంటారు.
అది రిజెక్ట్ అయినప్పుడు మళ్ళీ నేను పోయి కొట్టిస్తాను. ఎన్ని రోజులు అవుతుంది? సరే ఉండదు. లేని వాళ్ళది మొత్తం కలెక్ట్ చేసి దాదాపు
అదే తీసుకోవాలి, మన పని అది. తీసుకొని ఎవ్వరు కష్టం కాకుండా చూసుకోవడం బాధ్యత. కాబట్టి ఎవరికైతే ఇప్పుడు ఇంకా రాలేదో అది ఏమైందో కనుక్కోండి. ఇంకొక నెక్స్ట్ విషయం వస్తే రోడ్ల, బాగున్నావా? రోడ్ల విషయంకి వస్తే రోడ్లు
చేయి పట్టుకో రెడ్డి, ఒక్కొక్క జాగ్రత్త ఏర్పడదు.
मक्खन सिंह साहब को बोल के कराएंगे, ठीक है? टेंशन नहीं लेना। मरम्मत के लिए एमएलए सर आपको करेंगे।
ఓకే ఓకే, 100%
फिक्र नको करो, आपके भाई करते, मक्खन सिंह भैया करते आपके लिए, ठीक है? करेंगे, मक्खन सिंह भैया करेंगे आपके लिए, ठीक है? मैं इसलिए आई ना, आप लोग को देखने के लिए आया मैं। मक्खन सिंह भैया आपके लिए जरूर करते।
ఇటువంటి ఇంకా ఫస్ట్ సమస్యలు ఉన్నాయి మన 5 ఏళ్ళు
కరెక్ట్.
ఓటు ఎందుకు వేయలే?
మరి ఇప్పుడు చూడు, ఆగో గెలిచిన వాళ్ళగా అటు గిట్ల వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఎవరన్నా ఉన్నారా? గా ఇంటికి పోయిన వాళ్ళు ఇదివరకు ఎవరన్నా ఉన్నారు? ఇంతమంది ఎమ్మెల్యేలు గెలిచిండ్రు, ఇంతమంది వార్డు కౌన్సిలర్లు గెలిచిండ్రు, ఎవరన్నా వచ్చి తొవ్వ దొక్కిన వాళ్ళు ఉన్నారా చెప్పు?
మీ అన్న మీ కుటుంబం కాబట్టి ఆయనకు బాధ, అందుకే పంపించింది.
అందుకోసమే వచ్చిండు. అప్పుడు ఏమన్నారు?
నేను వస్తూనే ఉన్నా.
ఇక్కడ ఉంటారా ఉండరు, ఓట్లేస్తే వాళ్ళు హైదరాబాద్ ఉంటారు. ఇప్పుడు స్వయంగా చూస్తాను కదా, ఇంటింటికి తిరిగి ఒక కుటుంబం, మన కుటుంబంలో ఒక అక్క లెక్క, వదిన లెక్క, మన కడుపులో పుట్టినట్టు వచ్చి మన సమస్యలు తెలుసుకుని మన సమస్యలు ఆమెకు సాధ్యమైనంత వరకు చేస్తుంది. మరి ఇదివరకు ఎవరన్నా చేసిండ్రా ఇట్లా?
అందుకే కదా మరి, అందుకే చేసినాం కదా, అందరం కలిసి గెలిపించినాం కదా, గెలిపించినా చేయించినాం అన్ని ఇక.
మీరు ఒక్కడు గుర్తు తెచ్చుకొని పెట్టుకోండి అంతే. గెలవాలి మళ్ళీ.
ఇక మీ కొడుకుకు ఆశీర్వాదం ఇస్తా ఉండండి, ఆయనకి ఇంకా ఇంకా శక్తి ఇవ్వాలి దేవుడు అని. అంతే, అన్ని మంచి అవుతాయి.
ఖచ్చితంగా ఎదుగుతాడు.
మళ్ళా.